JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం కుల జనగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న చాపర్తి కుమార్ గాడ్గేని కలిసి పరామర్శించిన నాయకులు గడ్డం శరత్, వరంగల్ కార్యదర్శి జన్ను అనిల్ కుమార్, డిబిఎస్వి జిల్లా నాయకులు పిట్టల రాజమొగిలి, కూలీ రైతు సంఘం వరంగల్ కన్వీనర్ కేడల ప్రసాద్, డిఎస్పీ వరంగల్ అధ్యక్షులు తెలంగాణ కొమరయ్య, బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర నాయకులు ధర్మపురి రామారావు, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుంటుక నవ్య, తీన్మార్ మల్లన్న టీం పాలకుర్తి ఇన్ఛార్జ్ మంకాళి రాజు, తీన్మార్ మల్లన్న టీం మాదాసి సురేష్, DBF Warangal అధ్యక్షుడు.
మరి చలనం లేకుండా స్పందించడం లేదు. మరి మేము అడుగుతా ఉన్నాం మా బీసీ సమాజం తరఫున, మీరు బీసీల ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ బీసీల ప్రాణాలంటే మీకు లెక్కలేవా? బీసీలు అంటే అంత చులకనా? ఇంత అహంకారపూరితంగా వ్యవహరిస్తారా? మరి దమ్ముంటే మరి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మరి మా బీసీల సత్తా ఏందో చూపెట్టి మీకు మిమ్మల్ని పాదాలలోకి తొక్కి పెడతామని మరి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చాపర్తి కుమార్ గాడ్గే గారు మరి ఆయనకి ఏదైనా అయిందంటే ఇవాళ ప్రభుత్వం మొత్తం ఎట్లా ప్రభుత్వాన్ని నడవకుండా రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మార్చి మరి ఆయనకు ఏది జరిగినా కూడా మరి ప్రభుత్వం బాధ్యత వహించాలని మరి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక అగ్రకులానికి చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మరి ఎందుకు స్పందించడం లేదు? మరి ఆయన ఈ నియోజకవర్గంలో 15 రోజులుగా ఒక బీసీ నాయకుడు ఆమరణ దీక్ష చేస్తుంటే మరి ఆయన నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం మరి సిగ్గుచేటని మరి ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు, జిల్లా మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృష్టి సారించి మరి స్పష్టమైన హామీనిచ్చి దీక్షను విరమింపజేయాలని, లేని పక్షంలో దళిత సామాజిక ప్రజా సంఘాలు, బీసీ సంఘాలను కూడగట్టుకొని మరి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మరి హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షుడు.
ఓకే, కట్ చేసేయన్నా. నెక్స్ట్ వీడియోలో నువ్వు మాట్లాడు.